సృష్టిలో ఆదిదేవుడు ప్రథమ పూజితుడు వినాయకుణ్ణి పూజిస్తే అన్ని విజయాలే సిద్ధిస్తాయని మహావిశాఖ నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ డివి రమణమూర్తి అన్నారు. విశాఖలో వేమన మందిరంలో A P working జర్నలిస్టుల federation, A P broadcast journalist association, small and medium news papers అసోసియేషన్ల సంయుక్త ఆధ్వర్యంలో వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. పర్యావరణానికి మేలు చేస్తూ మట్టి గణపతి విగ్రహాలను పూజించడం ఎంతో అభినందనీయమన్నారు. మంచి పూల పండ్ల మొక్కలు కూడా పంపిణీ చేయడం వల్ల ప్రకృతికి ఎంతో మేలు జరుగుతుందన్నారు. వ్రతకల్పంతో పాటు అన్ని వస్తువులు అందజేసిన జర్నలిస్టుల ఫెడరేషన్కు ఆయన అభినందనలు తెలిపారు. గౌరవ అతిథిగా హాజరైన కళా ఆసుపత్రి అధినేత డాక్టర్ పివి రమణమూర్తి మాట్లాడుతూ ప్రతి ఏటా జర్నలిస్టులు పండుగలు నిర్వహించడం, అందులో తమను భాగస్వామ్యం చేయడం ఎంతో సంతోషం కలిగిస్తుందన్నారు. సమాజానికి నిరంతరం సేవలందించే జర్నలిస్టులు, వారి కుటుంబ సభ్యులు వినాయక చవితిని ఆనందమయంగా జరుపుకోవాలని డాక్టర్ రమణమూర్తి ఆకాంక్షించారు. జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ ప్రతి ఏటా కూడా వినాయక చవితి, ఉగాది, విజయదశమి పండుగలు క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నామన్నారు. జర్నలిస్టుల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. స్వాతి ప్రమోటర్స్ ఎండి రమేష్ రెడ్డి ఐదు వందలు సబ్బవరం ప్రాంతానికి చెందిన గుప్తా నాలుగు వందల విగ్రహాలను అందజేశారని వారికి తమ అసోసియేషన్లు ధన్యవాదాలు తెలియజేస్తున్నట్లు చెప్పారు. మొక్కలు, వ్రతకల్ప పుస్తకాలు కలిపి జర్నలిస్టులకు కిట్ బ్యాగ్లు అందజేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ విశాఖ జిల్లా అధ్యక్షులు పోతు మహంతి నారాయణ్, బ్రాడ్కాస్ట్ జర్నలిస్టుల అసోసియేషన్ అధ్యక్షుడు ఇరోతి ఈశ్వరరావు, కార్యదర్శి కె మదన్ త్రినాథ్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
తరఫున ముందుగా జర్నలిస్టు మిత్రులందరికీ ధన్యవాదాలు. మంచి కార్యక్రమాన్ని మీరు ప్రారంభిస్తున్నారు. మట్టి వినాయకుడు, అదేవిధంగా పర్యావరణ హితంగా పచ్చని మొక్క అందజేస్తున్నారు.
బండి తాళం కారేమో బండి బైక్ తెస్తారా? బైక్ తెస్తారా?
సో ఈ జర్నలిస్టు కుటుంబ సభ్యులతో పాటు జీవీఎంసీ సిటిజన్స్ అందరికీ జీవీఎంసీ తరఫున తెలియజేసేది ఏంటంటే, దైవ పూజ అనేది దేవుని సృష్టికి వ్యతిరేకంగా ఉండకూడదు. ఈ ప్రకృతి అనేది దేవుని సృష్టి అనుకుంటే ఆ ప్రకృతిని మనము ప్రోత్సహించేలా ఉండాలి తప్ప ప్రకృతిని నాశనం చేసే విధంగా పూజలు ఉండకూడదు. అందువలన అందరూ మట్టి గణపతిని వాడాలి. అదేవిధంగా ముఖ్యంగా పూజ తర్వాత నిమజ్జనం విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ఈ డెకరేషన్ సరుకులు, ప్లాస్టిక్, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లాంటి వస్తువులు వాడకుండా కేవలం పచ్చని ఆకులు, పండ్లతో పూజ చేసుకోవాలి, పువ్వులతో పూజ చేసుకోవాలి. పూజ అయిన తర్వాత నిమజ్జనం కూడా ఈ ఆకుల్ని అన్నింటినీ మన నీటి వనరుల్లో నిమజ్జనం చేసి వాటిని కలుషితం చేయకుండా ఎవరి ఇంట్లో వాళ్ళే కుండీల్లో కానీ మట్టిలో కానీ ఆ మనం మొక్కల్ని, ఆకుల్ని నిమజ్జనం చేసుకోవాలి, భూమిలో పాతి పెట్టుకోవాలి. అదేవిధంగా మట్టిని, విగ్రహాన్ని కూడా మన మొక్కల మధ్యలో నిమజ్జనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, క్లీన్ సిటీ విశాఖ విశాఖ నగరానికి క్లీన్ సిటీగా ఉన్న పేరుని మరింత ప్రోత్సహించే విధంగా ఈ వినాయక చవితిలో మొదటి పూజలో సందర్భంగా సిటీ ప్రజలందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాం. దీన్ని ప్రోత్సహిస్తున్న దాతలందరికీ మా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమం నిర్వహించిన ఈ శ్రీనివాస గారికి, నారాయణ గారికి, మిత్రులందరికీ కూడా.
అందరికీ నమస్కారం. ప్రతి ఒక్క జర్నలిస్ట్ సోదరుడికి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మహావిశాఖ నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ రమణమూర్తి గారికి, అదేవిధంగా కళా ఆసుపత్రి అధినేత డాక్టర్ రమణమూర్తి గారికి, మరి మన విశాఖ అర్బన్ యూనిట్ అధ్యక్షులు నారాయణ గారికి, కార్యదర్శి శ్రీనివాస్ గారికి, ఆర్గనైజింగ్ సెక్రటరీ గౌరవశ్రీ రవికుమార్ గారికి, బ్రాడ్కాస్ట్ అధ్యక్షులు ఈశ్వరరావు గారికి, మదన్ గారికి, small and medium news papers association అధ్యక్షులు జగన్మోహన్ గారికి, మన కార్యదర్శి శ్రీనివాస్ గారికి, ఇక్కడున్న media మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జర్నలిస్టుల సంక్షేమంతో పాటు మనం ప్రతి ఏటా కూడా క్రమం తప్పకుండా ఉగాది, వినాయక చవితి, దసరా పండుగ నిర్వహిస్తూ వస్తున్నాం. ఇది చాలా కాలం నుంచి కూడా జరుగుతున్న ప్రక్రియ, ప్రతి ఒక్క జర్నలిస్టుకి తెలుసు. మరి వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పర్యావరణానికి పర్యావరణ రహిత విధంగా మట్టి వినాయక విగ్రహం, ఒక పూల మొక్క, దీంతో పాటు వ్రతకల్ప పుస్తకం కూడా ఒక బ్యాగ్లో పెట్టి గిఫ్ట్గా అందజేయడం జరుగుతుంది. మరి కాబట్టి ఉదయం నుంచి కూడా జర్నలిస్ట్ మిత్రులందరూ కూడా వీటిని తీసుకెళ్ళడం జరిగింది. ఇందులో భాగంగా స్వాతి ప్రమోటర్స్ ఎండి రమేష్ రెడ్డి గారు ఒక ఐదు వందల విగ్రహాలు పంపించారు. అలాగే విధంగా మనం కోరిన వెంటనే కూడా గుప్తా గారు, పులిబాబు గారు కూడా సబ్బవరం నుంచి మన కోసం తయారు చేయించి నాలుగు వందల విగ్రహాలను మన జర్నలిస్ట్ గారికి పంపించడం జరిగింది. మరి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సాయంత్రం వరకు కూడా ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా గణపతిని పూజించాలి. ఎందుకంటే మనకు ఆది దేవుడు. ఏదైనా సరే విఘ్నం లేకుండా మనం ముందుకు వెళ్ళాలంటే ఆ వినాయకుడి ఆశీస్సులు ప్రథమం. కాబట్టి భవిష్యత్తులో మనం అందరూ కూడా మంచి విజయాలు సాధించాలి, అందరూ బాగుండాలి, జర్నలిస్టులు అందరూ బాగుంటేనే సమాజం బాగుంటుంది. కాబట్టి అందుకనే ప్రతి ఏటా కూడా వినాయకుడిని పూజించి వినాయకుడి ఆశీస్సులు పొందాలని చెప్పేసి జర్నలిస్ట్ మిత్రులందరికీ కార్యక్రమాలు పెడతాం. మరి ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా మనం అంతా కూడా కలిసిమెలిసి కుటుంబ సభ్యుల మీదుగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. కార్యక్రమంలో భాగంగా మన గెస్ట్ భానుమూర్తి గారు మాట్లాడతారు.
AndhraPradesh వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మిత్రులందరికీ, వారి కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఏటా మరి సోదరుడు గంటల శ్రీనుబాబు ఎప్పుడు ఇటువంటి యాక్టివిటీస్లో ముందుండే మనిషి కనుక మా సోదరుడు నారాయణ, మా అడిషనల్ కమిషనర్ గారు, మిత్రులందరికీ కూడాను వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎప్పుడు ఇటువంటి సేవా కార్యక్రమాల్లో ముందుండే మా శ్రీనుబాబు తమ్ముడు అందరూ ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు ఎక్కువ చేయాలి, బాగా చేయాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.